దేవునికి స్తోత్రం. Praise the Lord. ప్రభువునకు ప్రీతికరమైనది ఏదో దానిని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ప్రభు నందు ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యం ఏం చెబుతూ ఉంది అంటే, ప్రభువునకు ప్రీతికరమైనది ఏదో దానిని పరీక్షించి తెలుసుకొనుడి అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఈరోజు మనం పరీక్షించుకొనుడి అనే మాట మీద కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతున్నా. ప్రియ దేవుని బిడలారా, మనం ఏ విషయములలో పరీక్షించుకోవాలి? దేవుని యొక్క వాక్యము ఏం చెబుతూ ఉందంటే, ఏ విషయాలలో మనం పరీక్షించుకోవాలనేటువంటి విధానమును మనం చూసినప్పుడు, మొదటిది దేవుని సంబంధమైన ఆత్మనో కాదో పరీక్షించాలి. ఏమని చెబుతుందంటే, దేవుని సంబంధమైనదో ఆత్మనో కాదో మనము తెలుసుకోవాలా. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 1వ వచనములో దేవుని వాక్యము ఏం చెబుతుందంటే, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలుదేరి ఉన్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మను దేవుని సంబంధమైనదో కావో పరీక్షించుడి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏమంటున్నాడు? లోకములోనికి ప్రియులారా అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలుదేరారంట, అబద్ధ ప్రవక్తలు. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఎవరిని పడితే వారిని నమ్మకుండా మనము దేవుని యొక్క ఆత్మానుసారముగా మరి వారు ఉన్నారా లేదా అనేది మనం ఎలా చేస్తామంటే, దేవుని వాక్యము ఏం చెబుతుందంటే, ఆయా ఆత్మ దేవునికి సంబంధమైనదో కాదో ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరీక్షించాలి, పరీక్షించుకోమని చెబుతున్నాడు. అబద్ధ ప్రవక్తలు చాలామంది లోకములో బయలుదేరి ఇది నిజము అంటే దేవుని యొక్క సువార్తను వారికి ఇష్టం వచ్చినట్టుగా ఏం చేస్తారంటే వారు మలుచుకుంటున్నారు. అలా మలుచుకుని ఏం చేస్తారంటే ప్రజలను మభ్యపెడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మభ్య పెట్టుట వలన ప్రజలు ఏం చేస్తున్నారంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెబుతుందంటే ఆయా ఆత్మ దేవుని సంబంధమైనదో కాదో పరీక్షించుకొనుడి. ఏమంటున్నాడు? దేవుని సంబంధమైనదో కాదో పరీక్షించాలి. ఒకటి, అది దేవుని సంబంధమైన ఆత్మ కాదో మనం తెలుసుకోవాలి. మొదటిగా తెలుసుకొని పరీక్షించి మనం వివేచించాలి.
అంతేగాని అబద్ధ ప్రవక్తలు వచ్చినప్పుడు, అబద్ధ బోధకులు వచ్చినప్పుడు ఏది చెబితే ఇది మాది సత్యం, ఇది మాది సత్యం అని చెప్పినప్పుడు మనం దానిని నమ్మకూడదు. అది దేవునికి సంబంధమైనదా, దేవుని వాక్యానికి మరి విరుద్ధముగా ఉన్నదా, ఎలా ఉన్నదా అనేది మనం చూసి దానిని బట్టి మనం ఏం చేయాలంటే నడుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. రెండవదిగా సమస్తమును పరీక్షించాలి. ఏమంటున్నాడు? సమస్తమును పరీక్షించాలి. మొదటి తెస్సలోనికలో 5:21లో దేవుని వాక్యం చెబుతూ ఉంది, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టి ప్రతి విధమైన దాన్ని దూరముగా ఉండుడి. దేవుని స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తమును పరీక్షించాలి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టాలి. దేవుని స్తోత్రం కలిగిన. ప్రతిదాన్ని కూడా మనం పరీక్షించాలి. ఇది వాక్యంతో ఉన్నదా, ఇది వాక్యానికి సంబంధించినదా లేదా, ఇది వాక్యానుసారముగా ఉన్నదా లేదా అనేది చాలా ప్రాముఖ్యం ప్రియ దేవుని బిడ్డల. ఏది పడితే అది నమ్మి, ఏ మాట పడితే ఆ మాటకు నమ్మి మనం ముందుకు పరుగులెత్తకుండా సమస్తమును పరీక్షించి ఏదైతే మేలై ఉన్నదో, ఏదైతే దేవుని వాక్యము మేలైన విధానము చెబుతూ ఉందో దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మూడవదిగా మనం చేసే ప్రతి పనిని పరీక్షించుకోవాలి. మనము చేసే ప్రతి పనిని కూడా పరీక్షించాలి. మనం ఒక పని చేస్తున్నామంటే ఆ పని దేవునికి ఇష్టానుసారమైనదా, దేవుని వాక్యానికి సంబంధించినదా, దేవుని వాక్యములో ఉన్నదా లేదా అనేది మనం ఏం చేయాలంటే ప్రతి దానిని కూడా మనం ఏం చేయాలి? పరీక్షించాలి. గలతీ పత్రిక 6:4లో చెబుతూ ఉన్నాడు, ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. ఏమంటున్నాడు? ప్రతిదానిని ఏంటి? ప్రతివాడు తాను చేసేటువంటి ప్రతి పనిని కూడా పరీక్షించి చూసుకోవాలి. ఏ పని చేస్తున్నామో ఆ పని కరెక్టా కాదా, ఆ పని దేవునికి ఇష్టమా కాదా, అది దేవుని వాక్యానుసారముగా ఉన్నదా లేదా అని ప్రతి పనిని కూడా పరీక్షించి చూసుకోవాలి. అప్పుడు ఇతరులను బట్టి కాక తనకు తాను బట్టే అతిశయం రావాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇతరులను బట్టి మనకు గౌరవం రావాల్సిన పని లేదు. ఇతరులను బట్టి, ఇతరుల పనులను బట్టి మనకు గౌరవం రావాల్సిన పని లేదు. మనం చేస్తున్నటువంటి పని మనకు అతిశయం రావాలా. మనం చేస్తున్నటువంటి పనిని బట్టి మనకు అతిశయం రావాలా. మనం చేస్తున్నటువంటి పనిని బట్టి ఏం రావాలి? గౌరవము రావాలని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పనిని కూడా పరీక్షించుకోవాలి. మనం చేసే ప్రతి పనిని కూడా పరీక్షించుకొని ఏం చేయాలి? ఆ పరీక్షను బట్టి మనం చూసి నడుచుకోవాలి.
నాలుగవదిగా మనలను మనమే పరీక్షించుకోవాలి. ఏం చేయాలి? మనకు మనమే పరీక్షించుకోవాలి. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 11:28లో దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఏం చేయాలంట? తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలా చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగవలెను. దేవుని స్తోత్రం కలిగిన. ప్రతి మనిషి కూడా తన్ను తాను పరీక్షించుకోవాలి. నేను నడుస్తున్న బాట కరెక్టా కాదా, ఇది వాక్యముతో ఉన్నదా లేదా, వాక్యానుసారమైనటువంటి జీవితమా కాదా అనేది మనం పరీక్ష చేసుకోవాలి. పరీక్షించుకొని మేలైనది ఏదో అది చేపట్టి ఆ ప్రకారంగా మనం నడిస్తే దేవుడు మనలను బలపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. పరీక్షించుకోవాలి. పరీక్ష అనేది చాలా ముఖ్యం. ఆమేన్. Praise Lord, hallelujah. ఒక విద్యార్థి ఎగ్జామ్ రాయటానికి, పరీక్ష రాయటానికి వెళుతున్నప్పుడు ఏం చేస్తాడు? అది మరి అతను చదివినటువంటి ప్రతిదీ కూడా ఏం చేస్తాడు? ప్రతిదీ కూడా మరి మరలా రివిజన్ చేసుకుని చదువుకొని ఎగ్జామ్ హాల్లోకి వెళ్తాడు. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు? పరీక్షించి మరి అతను నేర్చుకున్న దానిని బట్టి, అతను పరీక్షించి అతను నేర్చుకున్న దానిని బట్టి ఏం చేస్తాడంటే అతను ఎగ్జామ్ రాస్తాడు, పరీక్ష రాస్తాడు. ఎందుకంటే అతను పరీక్ష చేసుకోవాలి. ప్రతి మనిషి కూడా తనను తాను పరీక్షించుకోవాలి. తనను తాను పరీక్షించుకొని దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరీక్ష, ఈ నాలుగు మాటలు దేవుడు మన జీవితంలో మరి బలపరచబడాలని ఈ నాలుగు కార్యాలు నీ జీవితంలో నువ్వు చేయాలి. ప్రతి ఒక్కరము కూడా ఈ కార్యాలు చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడు అలాగ మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.